Ameenpur police station పరిధిలో ముగ్గురు చిన్నారులు అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన కేసును పోలీసులు ఛేదించారు. ముగ్గురు పిల్లల మృతి కేసులో తల్లే విలనని తేల్చేశారు. విషం పెట్టి కడుపున పుట్టిన ముగ్గురు పిల్లలను తల్లి రజితే కర్కశంగా అంతం చేసినట్లు నిర్ధారించారు. వివాహేతర సంబంధమే ఇందుకు కారణమని తేల్చేశారు. భర్తను కూడా అంతమొందించాలని ప్లాన్ వేసినా ఆ రోజు అతను పెరుగన్నం తినకపోవడంతో బతికి బట్ట కట్టడని పోలీసులు తెలిపారు. విచారణలో నిజం బయటపడడంతో తల్లి రజితను అరెస్టు చేశారు.
సమాజంలో కుటుంబ బంధాలు విచ్ఛిన్నమవుతూ సంఘటనలు రోజురోజుకు పెరుగుతున్నాయి. మానవ సంబంధాలు ఆర్థిక ప్రయోజనాలకు, స్వార్థ ఆకాంక్షలకు బలవుతున్నాయి. ఇటువంటి ఓ భయానక ఘటన సంగారెడ్డి జిల్లా ఆమీన్పూర్లో చోటు చేసుకుంది. రజిత అనే నలభై ఐదేళ్ల మహిళ తన ముగ్గురు పిల్లలకి విషమిచ్చి చంపిన ఘటన స్థానికంగా సంచలనం రేపింది. భర్తను పిల్లల్ని చంపి ప్రియుడితో కలిసి జీవించాలని ఆమె చేసిన కుట్ర భయానక నిజాలను బయటపెట్టింది. కొన్నాళ్ల క్రితం రజిత తన టెన్త్ క్లాస్మేట్స్ గెట్ టుగెదర్కు వెళ్ళింది. అక్కడ ఓ స్నేహితుడితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. కుటుంబానికి దూరమై తన ప్రియుడితో జీవించాలని రజిత నిర్ణయించుకుంది. ఈ క్రమంలోనే ఆమె భర్త చెన్నయ్య పిల్లలను చంపేయాలనే దారుణ నిర్ణయానికి వచ్చింది. గత నెల ఇరవై ఏడున రాత్రి భోజన సమయంలో రజిత పెరుగులో విష పదార్థం కలిపింది. అయితే భర్త చెన్నయ్య ఆ రోజు పెరుగు తినకుండా డ్యూటీకి వెళ్లిపోయాడు. పిల్లలకు మాత్రం బలవంతంగా పెరుగన్నం తినిపించింది. ఉదయానికల్లా పిల్లలు ముగ్గురు కూడా విగత జీవులై పడిపోయారు. పన్నెండేళ్ల సాయికృష్ణ, పదేళ్ల మధుప్రియ, ఎనిమిదేళ్ల గౌతమ్ మృతితో తీవ్ర విషాదం నెలకొంది. భార్య రజిత కడుపు నొప్పిగా ఉందని చెప్పడంతో చెన్నయ్య ఆమెను ఆసుపత్రిలో చేర్చాడు. మొదట పోలీసులు చెన్నయ్య మీదే అనుమానం వ్యక్తం చేశారు. కానీ విచారణలో రజిత అసలు బాగోతం బయటపడింది. పిల్లలు అనారోగ్యంతో మరణించలేదని, అవి హత్యలేనని పోలీసులు గ్రహించారు. రజిత గత కొన్ని నెలలుగా ప్రియుడితో కలిసి ఉండాలని అనుకున్నట్లు తెలిసింది. విచారణలో నిజం బయటపడడంతో తల్లి రజితను అరెస్ట్ చేశారు. రజితతో పాటు ఆమె ప్రియుడు ఇప్పుడు పోలీసుల అదుపులో ఉన్నారు. వివాహేతర సంబంధం మోజులో పడి కడుపున పుట్టిన బిడ్డలను చంపుకోవడంపై స్థానికులు మండిపడుతున్నారు. ఆమెకు కఠిన శిక్ష వేయాలని కోరుతున్నారు.